నెల రెండు నెలల నుండి వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న చైన్ స్నాచర్ మరియు హెచ్బి హౌస్ బర్గ్లరీ చేసిన వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. సో ఇది చాలా పెద్ద టాస్క్, చెప్పడానికి ఐదు నిమిషాలలో అయిపోతుంది కానీ వీళ్ళని పట్టుకోవడానికి చాలా కష్టమైంది. Because చాలా ప్రొఫెషనల్ అఫెండర్స్, దాదాపు ఇంతకుముందు ఒక నలభై కేసులలో ఉన్నారు. ఇద్దరు పేర్లు వచ్చేసి Munitam Amaraj Kumar, Amar Raj Kumar Reddy alias Doll, twenty four years. అలాగే తిప్పనబోయిన సాయి కుమార్, సాయి కిరణ్ అలియాస్ సాయి. వీళ్ళిద్దరు కూడా ఒకరిదేమో రామంతపూర్, ఇంకొకరిది చంద్రాయణగుట్ట. వీళ్ళిద్దరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి చూపెట్టడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర నుండి మాకు దాదాపుగా మొత్తం ఏడు కేసులు, అంటే ఈ ఇద్దరితోటి ఏడు కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు మా అమీన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఉన్న వెంకటరమణ కాలనీలో ఓ తాళం వేసిన ఇంటికి తాళం పగలగొట్టి దాదాపు ఏడు తులాల బంగారం దొంగిలించారు. దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఒక చైన్ స్నాచింగ్ జరిగింది పటేల్గూడలో, దాన్ని పట్టుకోవడం జరిగింది. అలాగే తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి వరుసగా రెండు మూడు అయ్యాయి. సో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద చాలా వరకు మీడియాలో ఏదైతే వచ్చిందో, సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే వైరల్ అయిందో అందులో ఉన్న అక్యూజ్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇది కాకుండా ఉప్పల్ ఏరియాలో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, మలక్పేటలో ఒక డ్యూక్ బైక్, ఒక కేటీఎం బైక్, వీటన్నిటిని కూడా దొంగతనం చేసి అక్యూజ్డ్ ఇద్దరు కూడా ఈ క్రైమ్కు వాడే వెహికల్స్ని కూడా మళ్ళీ వేరే దగ్గర దొంగతనం చేయడం జరిగింది. సో మొత్తం ఏడు కేసులు మీర్పేటలో కూడా ఏడు కేసులు దొంగతనం చేసి ఈరోజు దాదాపు పది తులాల బంగారం, రెండున్నర కిలోల వెండి, నెట్ క్యాష్ ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై అమెరికన్ డాలర్సు, రెండు మోటార్ సైకిళ్ళు, మొత్తం దాదాపు పదకొండు లక్షల యాభై వేల రూపాయల విలువైన వస్తువులు, విలువైన మనీ అంతా కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు ఇంకా రానున్న రోజుల్లో ఇంకొంచెం రికవరీస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఆ రికవరీస్ కూడా ఇంకో టూ త్రీ డేస్లో వీళ్ళది పోలీస్ కస్టడీ తీసుకొని రికవరీ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ కేసులో మనకి లీడ్ చేసిన సిసిఎస్ టీము మరియు అలాగే మన Ravinder D S P Patancheru and Ameenpur S H O, And main C C S inspector one Shivalingam, C C S inspector two Mahesh Goud, Sailu inspector S I and మిగతా వాళ్ళ టీం అంతా కూడా కలిసి దాదాపుగా టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి హైదరాబాద్లో దాదాపు ఒక పది పోలీస్ స్టేషన్లు తిరిగి క్రిమినల్స్ యొక్క హిస్టరీ తీసుకొని వాళ్ళని మళ్ళీ సర్వేలెన్స్లో పెట్టి అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. సో ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాము. సో దీనిలో మెయిన్గా మనకి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే సీసీటీవీ కెమెరాలు మన కీలక ఆధారంగా చూసుకోవచ్చు. So I request all the public and residential association presidents and industries అందరినీ కూడా ముందుకొచ్చి సీసీటీవీలు ఇన్స్టాల్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సీసీటీవీస్ ఎంతైతే మనకు ఒక టెన్ ఇయర్స్ ముందున్న దొంగతనాలకి ఇప్పటి దొంగతనాలకి చాలా వేరియేషన్ ఉంది. ఎందుకంటే సీసీటీవీలు ఉంటేనే భయపడుతున్నారు. సో ఈ కేసులో వీళ్ళిద్దరు కూడా ప్రొఫెషనల్ అఫెండర్స్. దాదాపు గతంలో కూడా చాలాసార్లు గొడవలు పెట్టి దొంగతనాలు చేసి జైలుకు పోయి వచ్చారు. దాదాపు నలభై కేసులు ఉన్నాయి. వీళ్ళందరి మీద కూడా మేము పీడీ యాక్ట్ ప్రపోజల్ పెట్టడానికి కూడా తయారు చేస్తున్నాము. సో తొందరలో వీళ్ళ మీద యాజ్ పర్ క్రైటీరియా ప్రకారం పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. So that is one case. And రెండో కేస్ వస్తే మీ అందరికీ తెలుసు, తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ స్టేట్ పోలీస్ కానీ గాంజాయి కానీ డ్రగ్స్ మీద ఒక రకమైన ఉక్కుపాదాన్ని మోపుతున్నాము. రీసెంట్గా మన దగ్గర కూడా దాదాపు పెద్ద పెద్ద మొత్తంలో ఒక ఆరు వందల కేజీల గాంజా వరకు పట్టుకోవడం జరిగింది. మళ్ళీ అదే వరుస క్రమంలో మళ్ళీ మన Sangareddy task force cum C C S team మళ్ళీ ఇంటెలిజెన్స్ పెట్టి ఈ అఫెండర్స్ని పట్టుకొని దాదాపు నూట తొంభై కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. సో దీని విలువ దాదాపు కోటి రూపాయలు ఉంటుంది. ఒక రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ పోలీసులు ఒక ఐదుగురిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా మనకి ఒరిస్సా నుండి ఈ గంజాయి సప్లై అనేది అవుతుంది. సో అక్కడ నుండి తీసుకురావడానికి ఇది ఒక నెట్వర్క్ ఉంటుంది. ఆ నుంచి ఒకరు తీసుకొచ్చి మన ఏరియాలో పార్క్ చేస్తే మన ఏరియా నుండి ముందుకు మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ పాస్ చేయడానికి మళ్ళీ సపరేట్గా ఇంకొకరు ఉంటారు. సో ఒకరే అక్కడ నుండి వస్తే ట్రాక్ చేసి కొంచెం ఇబ్బంది అవుతుందని క్రిమినల్స్ ఏం చేస్తారంటే ఫ్రీక్వెంట్గా వెహికల్ చేంజ్ చేస్తూ ఉంటారు. బట్ ఎనీవే మన సీసీఎస్ టీమ్ చాలా స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళు మళ్ళీ పట్టుకొని సతీష్ అండ్ గణేష్, రాపర్తి సతీష్ తండ్రి రాపర్తి శ్రీనివాస్ హైదరాబాద్లో ఉంటాడు. అలాగే వాజినం గణేష్ అలియాస్ చోటో తండ్రి రాజ్ కుమార్, అహ్మద్ మహమ్మద్ ఆలం అండ్ సచిన్ యాదవ్, షాహిద్ మునీర్ షేక్. సో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. మన సంగారెడ్డి రూరల్ లిమిట్స్లో వీళ్ళు ఇంకోళ్ళకి అమ్ముతుంటే పట్టుకోవడం జరిగింది. సతీష్ గణేష్ నూట యాభై కిలోల గంజాయిని బీదర్లో ఉన్న జియా అండ్ షబీర్లకు అమ్మడానికి తీసుకొచ్చారు. అండ్ అహ్మద్ ఆలంలు నలభై కిలోల గాంజాని ముంబైకి పంపించడానికి ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఉన్నా కూడా మన సంగారెడ్డి జిల్లాలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి, లోకల్గా అమ్మడానికి వీళ్ళు ప్రయత్నించడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా పట్టుకొని రెండు వెహికల్స్, ఈ నూట తొంభై కేజీల గాంజా కూడా చేయడం జరిగింది. సో వీటన్నిటినీ చేసినందుకు సంగారెడ్డి డిఎస్పి గారు సత్య గారు మరియు టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్స్ శివలింగం మరియు మహేష్ గౌడ్ అండ్ వాళ్ళ ఎస్ఐలు, కానిస్టేబుల్స్ ఎంతో వాళ్ళ వాళ్ళ వాళ్ళు వెహికల్ చెకింగ్లో పట్టుకోవడానికి ట్రై చేసినా కూడా చేజ్ చేయడం జరిగింది. సో ఆ చేజింగ్లో కూడా వాళ్ళని పట్టుకొని ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నూట తొంభై కేజీల గాంజా అంటే దాదాపుగా ఒక వెయ్యి రెండు వేల మందికి అమ్మొచ్చు. సో ఏదో చిన్న packets ten grams five grams packets పట్టుకుంటే దాని ఇంపాక్ట్ ఉండదు. సో the impact ఉండాలంటే సప్లై చైన్ కట్ చేయాలి. సో దాని గురించి మనం సంగారెడ్డిలో ఇది పెద్ద మూడవ పెద్ద drug seizure last three four మంత్స్లో మనం చూస్తే. సో ఒకసారి ఒక త్రీ త్రీ హండ్రెడ్ కేజెస్, ఒకసారి టూ హండ్రెడ్ కేజెస్, మళ్ళీ ఇప్పుడు టూ హండ్రెడ్ కేజెస్ పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇన్ఫర్మేషన్ కానీ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కానీ డెవలప్ చేయడం జరిగింది. దాంతోపాటు రీసెంట్గా రెండు ప్లేస్లలో మనము ఆల్ఫ్రాజోలం జిన్నారంలో అండ్ సంగారెడ్డి రూరల్ లిమిట్స్లో కూడా పెద్ద మొత్తంలో ఆల్ఫ్రాజోలం కూడా సీజ్ చేయడం జరిగింది. Two weeks back ganja chocolates మరియు ఒక కేజీ ఎండు గాంజాని కూడా పట్టుకోవడం జరిగింది. నారాయణఖేడ్లో కూడా కొన్ని పంటలలో అంతర పంటగా వేసిన రెండు మూడు మొక్కలు వేసిన వాటిని పట్టుకోవడం జరిగింది. అలాగే నారాయణఖేడ్లో కూడా కొంచెం గాంజాని పట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా జిల్లా మొత్తంగా కూడా ఒక మంచి పటిష్టమైన ఇన్ఫార్మర్ వ్యవస్థ ఏర్పాటు చేసి మా సైబర్ క్రైమ్, మా central crime station and task force inspectors, S Is and అలాగే మా లా అండ్ ఆర్డర్ ఎస్ఐలు వీళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి చాలా పెద్ద మొత్తంలో డ్రగ్స్ని, గాంజాని కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంతకుముందు పాత అఫెండర్ల మీద కూడా షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా కంటిన్యూస్ సర్వేలెన్స్ ఉంటుంది. సో ఈ కేసులలో ఉన్న వారి కేసులలో కూడా కన్విక్షన్ తీసుకురావడానికి సపరేట్గా కోర్టు మానిటరింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.